బచావత్ ట్రిబ్యునల్లోనే ఒక తీర్పు చాలా స్పష్టంగా ఉన్నది, డెసిషన్ అది ట్రిబ్యునల్ యొక్క నిర్ణయం. ఏంటిది? ఆంధ్ర వాళ్ళు మొదటి నుంచి కూడా మేము కొంత గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకు తెచ్చుకుంటాం, నాగార్జున సాగర్ ఆయకట్టుకు తెచ్చుకుంటాం, మరో దాన్ని తెచ్చుకుంటాం అనే పద్ధతులు మొదలుపెట్టి తెచ్చుకున్నారు. దాంట్లో భాగంగా ఎనభై టీఎంసీలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది పోలవరం కట్టి ఆ కెనాల్ అప్పుడు వైఎస్ రాజశేఖర అప్పుడు తవ్విండు కదా, పట్టిసీమన పట్టిసీమ లిఫ్ట్ పెట్టిండ్రు, ఇనీషియల్ లిఫ్ట్ పెట్టిండ్రు, తర్వాత ఇప్పుడు కెనాల్ అయింది. సో దాన్ని ఎనభై టీఎంసీలు వాళ్ళు వాడుకుంటున్నారు, ఎక్కువనే వాడుకుంటున్నారు. సో వాళ్ళు డిపిఆర్లో సబ్మిట్ చేసినారు చాలా క్లియర్గా, స్పష్టంగా. ఏమని? ఎనభై టీఎంసీలు మేము తీసుకుంటున్నాం, ఎనభై టీలు టీఎంసీలు పైన ఎగువ రాష్ట్రాలకు బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఇస్తాం. అది మూడు రాష్ట్రాలకు ఇస్తారు, తెలంగాణ రాష్ట్రానికి, కర్ణాటకకు, మహారాష్ట్రకు. తెలంగాణకు నలభై ఐదు, వాళ్ళిద్దరు కలిపి ముప్పై ఐదు. కర్ణాటకకు ట్వంటీ వన్ టీఎంసీ, మహారాష్ట్రకు పద్నాలుగు టీఎంసీ. వాళ్ళిద్దరు కూడా వాడుకుంటున్నారు అది. కర్ణాటక వాళ్ళు already they are using twenty one T M C ఏదైతే పోలవరం నీళ్ళు అక్కడ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఆ దాని కంపెన్సేటర్ కింద వచ్చినటువంటి దాన్ని they are using it right రాయాలి. మహారాష్ట్ర కూడా వాడుతున్నారు. లెక్కల్లో చూపించారు వాళ్ళు, వాళ్ళ ప్రాజెక్టుల డిపిఆర్లో వాళ్ళ లెక్కల్లో చూపెట్టిండ్రు. ఇక వాడుకోవాల్సింది వాళ్ళు మనం. సో ఆ ఫార్టీ ఫైవ్ టీఎంసీ మనది ఉంది కదా, మనకు ట్రిబ్యునల్ కేటాయించిందే కదా, అప్పనంగా ఏదో వచ్చేది కాదు కదా. సో ఆ ఫార్టీ ఫైవ్ ఈ minor irrigation losses forty five కలిపి తొంభై పాయింట్ ఎనిమిది ఒకటి టీఎంసీలకు దాన్ని ప్రతిపాదించింది. It has a strong basis. ఏదో గాల్లే అడగోలు జమాబందీ ఏర్పడతాడు చేసింది కాదు, ఒక స్పష్టమైనటువంటి విధానంతో, ఒక అవుట్లుక్తోని భవిష్యత్తు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి చర్య చేసినాం. ప్రాజెక్టు ముప్పై వేల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్లు మంజూరు చేసినాం. అందులో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది తొంభై పర్సెంట్ పనులు పూర్తి అయిపోయినాయి. ఈ ఆంధ్రాతోని పంచాయతీ ఉంటుంది ఎప్పటికైనా. వాళ్ళు పోతిరెడ్డిపాడు పొక్కగొట్టి దాన్ని పెంచి, ఇక దాన్ని ఇంకింత పెంచి ఇంకింత పెంచి ఈ తెలుగు గంగా అనే పేరు మీద మొదలై అది ఎటెటెటెటు పోతుంది ఇక అడవులు జమాబంది. కాబట్టి మనం క్విక్కెస్ట్ పాసిబుల్ టైంలో తీసుకోవాలని ఆ వచ్చే వాటర్ను అక్కడ ఎంటైర్ వరల్డ్లో ఇక్కడ లేవండి, one forty five megawatts capacity pumps పెట్టినాం అక్కడ. Specially prepared, those pumps were prepared by B H E L of India. నూట నలభై ఐదు మెగావాట్ల పంపులు అసలు ఇండియాలో ఎక్కడ ఏ ప్రాజెక్టుకు లేవు.
ఎందుకని దాన్ని ఆ పంపు స్విచ్ ఆన్ చేసిన నేను, నీళ్ళు వచ్చినాయి. ఒక్క పంపు స్విచ్ ఆన్ చేస్తేనే ఇట్లా కాలువలు తల్లాడుతుండే ఇట్లా. అంటే ఆ గొడవ ఉంది కాబట్టి వాళ్ళు అటు పోతిరెడ్డిపాడు పక్క నుంచి వాళ్ళు తీసుకుపోతూ ఉంటారు. ఆ వర్షాలు వచ్చినప్పుడే మనం తీసుకోవాలి, ఇంకో గత్యంతరం లేదు. కాబట్టి క్విక్కెస్ట్ పాసిబుల్ టైంలో ఈ రిజర్వాయర్లు నింపుకుంటే మనం సేఫ్ అయిపోతాము, జిల్లా కాడికి కొంత న్యాయం జరుగుతుందని చెప్పి ఆ one forty five megawatts capacity ఉండే పంప్స్ పెట్టినాం. ఇప్పుడు ఇప్పుడు పంప్స్ అన్ని ఆల్మోస్ట్ ఇన్స్టాల్ అయినాయి. మరి ఈ గవర్నమెంట్లో వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు, అసలు ఏం చేస్తలేరు. అయితే ఇది జరిగింది. జరిగిన తర్వాత ఏమైంది, అనుమతులు అంత సాధించారు. దాని మీద చాలా చాలా మెలికలు పెట్టినారు, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం చేసినారు. అయినా ఇరవై ఏడు వేల ఎకరాలు మేము అక్వైర్ చేసినాం సక్సెస్ఫుల్గా. అదంతా క్లిష్టమైన సబ్జెక్ట్ ఈ రోజులలో ల్యాండ్ అక్విజిషన్ అంటే. అయినప్పటికీ ఇరవై ఏడు వేల ఎకరాలు అక్వైర్ చేసినాం, ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం, అంత కాన్సన్ట్రేట్ చేసి చేసినాం. గ్రీన్ ట్రిబ్యునల్కి పోయినారు, ఆ స్టేన్ క్యాన్సిల్ చేయించినాం, అనేక రకాల అడ్డంకులు కల్పించే ప్రయత్నాలు ఎన్ని చేసినా వాటన్నిటిని అధిగమిస్తూ ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకొని పోయినాం. అయితే ఈ పంపులన్నీ ఇన్స్టాలేషన్ అయిపోతుంది, బ్రహ్మాండంగా ఉంది. సరే, ఇంతగా అయితే మా గవర్నమెంట్ మారింది. సహజం, రాజకీయాల్లో గెలుపులు ఉంటాయి, ఓటములు ఉంటాయి, ప్రభుత్వాల మార్పిళ్ళు ఉంటాయి, జరుగుతాయి. కానీ ఎంత తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం వచ్చినా, నెక్స్ట్ సక్సెసివ్ గవర్నమెంట్ ఎవరు వచ్చినా రాష్ట్ర ప్రయోజనం కదా ఒక ప్రాజెక్ట్ అంటే, ప్రజలకు నీళ్ళు వచ్చేది కదా, ప్రజలు బ్రతికేది కదా, దాన్ని కొనసాగిస్తారు. ఇప్పుడు ఒక్క తట్టెడు మట్టి కూడా తీయలేదండి. మా గవర్నమెంట్ పోయిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఒక తట్టెడు మట్టి కనీసం తీయలే. మరి దాన్ని ఎందుకు అబాండన్ చేసినారో, దాని వెనక ఏం ఉద్దేశం ఉందో, ఇంత నిష్క్రియాపరత్వమైంది, ఇంత దారుణమైంది. రెండు నెట్ సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు మేము గమనిస్తున్నాం. మధ్యలో ఏమైంది, కేంద్ర ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వంతో తమాషా, బీజేపీ మొదటి నుంచి మాకు తెలంగాణకు శని అయింది అది. కేంద్ర ప్రభుత్వం ప్రతిదాన్ని వ్యతిరేకించడమే, ప్రతిదాన్ని Chandrababu ఎన్డీఏలో చేరటం, ఆయన మాటలు పట్టుకొని వ్యతిరేకించడం అడ్డంగా ఇష్టం వచ్చిన పద్ధతిలో. మేము బాగా కొట్లాడినా, మేము ఉన్న రోజులు అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం, చేసి దాన్ని ఎప్పటికప్పుడు సాధించుకున్నాం, అనుమతులు కానీ ఇంకోటి కానీ. మొత్తం తొమ్మిదో పదో అవసరం పడతాయి, అందులో ఆరు అనుమతులు ఆల్రెడీ వచ్చేసినాయి. Main environmental impact environment assessment కమిటీది అదే మెయిన్ అసలు ప్రాజెక్టుకు లైఫ్ లైన్, దాని మొత్తం అనుమతులు వచ్చేసినాయి. దాని తర్వాత మిగిలిన అనుమతులన్నీ లాంఛనమే ఇక ఇచ్చేయాల్సిందే, అది ఇచ్చిందంటే. అటువంటి అతి ముఖ్యమైనటువంటి అనుమతి కూడా తెచ్చినాం, అన్నీ తెచ్చినాం. అన్నీ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మొన్న Chandrababu నాయుడు ఎంపీలు అవసరం ఉంది కదా అక్కడ వాళ్ళకు, ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఎంపీలు అవసరం కదా, నితీష్ కుమార్, Chandrababu నాయుడు. దానికోసం బీజేపీ ఎంతకైనా దిగజారుతుంది, ఆడ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి కాబట్టి ఎంతకైనా దిగజారి ఆయన మాట పట్టుకొని డిపిఆర్ను వాపసు పంపించారండి. మేము ఉన్న రోజులు రాలే డిపిఆర్ వాపసు, అనుమతులు తెచ్చిన ఉల్టా మేము. ఇంకా డిపిఆర్ వాపసు వస్తే భూమి ఆకాశం ఒకటి చేయాలా రాష్ట్ర ప్రభుత్వం? ఎంత లొల్లి చేయాలా, ఎంత హడావుడి చేయాలా? ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకుపోవాలి, అవసరం వస్తే. మేము వడ్లు కొనకపోతే పోయి ఢిల్లీలో ధర్నా చేసినామండి మేము. అప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పండించిన పంట కొనకపోతే యావత్తు ఎమ్మెల్యేలు క్యాబినెట్ అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచినాం మేము. ఎనభై లక్షల టన్నులు మనకి తీసుకుంటామనేటువంటి ఒప్పందం మీద సంతకం చేయించుకుని వచ్చినాం, వడ్లు కొనిపించినాం ఎఫ్సిఐతోని. మామూలు వడ్లు కొనకపోతేనే మేము అంత హడావుడి చేసిపోయినాము. కానీ ఒక ఇంత పెద్ద ప్రధానమైన మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాజెక్టు డిపిఆర్ వాపసు పంపిస్తే వీళ్ళు కుయ్యలేదు, కుట్టుకులేదు, వాళ్ళకి చెప్పని కూడా చెప్పలేదు, తెలియదు ఎవరికి బయట. మమ్ జస్ట్ దేవర్ మమ్. ఇంకా బాధాకరమైన అంశం ఏంటంటే అసలు నూట డెబ్బై టీఎంసీలకు దాదాపు మేము ఏమి చేస్తే బ్రిజేష్ ట్రిబ్యునల్ నడుస్తుంది కదా, దీనిలో ఎట్లుంటుందంటే ఇంకో విషయం అండి, దీన్ని స్పష్టంగా చెప్తున్నాను, మళ్ళీ కన్ఫ్యూజన్ వద్దు. దేశంలో ఒక కొత్త రాష్ట్రం ఏర్పడితే దానికి కొన్ని సంక్రమణలు ఉంటాయి. నీళ్ళు ఎన్ని రావాలి, ఫలాంది ఎంత రావాలి, ఫలాంది ఎంత రావాలి అని కొన్ని సంక్రమిస్తాయి ఆటోమేటిక్గా.